హలో అండి అందరికీ. సో గత కొద్ది రోజులుగా వీడియోస్ అనేవి వాళ్ళ మీద పెడుతూ ఉన్నాను కాబట్టి, సో ఎలా చేసినా వాళ్ళ దగ్గర నుంచి రియలైజేషన్ అయితే రాదండి. సో వస్తే భగవంతుడు అనుగ్రహం, భగవంతుడు ఏదో వాళ్ళకి మార్పు కలిగేలా చేశాడనే అనుకోవాలి. అయితే వీళ్ళు ఎంతకైనా చూస్తారండి. అవతల తన ప్రాబ్లం ఏదన్నా ఎక్కువ అయిపోయి, ఒత్తిడి ఎక్కువ అయిపోయి ఏదన్నా ఇబ్బంది అయితే మనం అనకూడదు. సో కీడెంచి మేలంచాలి కాబట్టి అతనికి ఏదన్నా జరగరానిది జరిగితే వీళ్ళు ఫస్ట్ ఉపయోగించే స్టంట్ ఏంటి చెప్పాలా? సో వాళ్ళిద్దరు పోయి ఎక్కడో ఉంటున్నారు. సో ఏదన్నా జరిగితే మాత్రము ఫస్ట్ పడిపోయేది వాళ్ళ వైఫ్ మీదే. ఎట్లా అంటే వాళ్ళిద్దరు పోయి ఎక్కడో బతుకుతున్నారు, ఏమైందో మాకు తెలియదు అని అని చెప్పేసి మొత్తం వాళ్ళ వైఫ్ మీద నెట్టేసి శుభ్రంగా పబ్లిక్కి తర్వాత ఫ్యామిలీ మెంబర్స్కి మంచిగా ఒక సెంటిమెంటల్ డ్రామా లాగా క్రియేట్ చేసి ఏడ్చేదానికైనా ఒక పది రోజులు ఓపికగా ఏడవడానికైనా ట్రై చేస్తారు. కానీ ఆ ప్రాబ్లమ్ని అంతటితో కట్ చేసి రెక్టిఫై చెయ్యరు. ఎలాగో జరగాల్సింది జరిగింది. సో ఇక ఉన్నది వైఫ్ ఒక్కతే. వైఫ్ని కూడా ఏయో నాలుగు మాటలు అంటే పబ్లిక్ అంతా విరుచుకు పడిపోతుంది, ఫ్యామిలీ అంతా ఆ అమ్మాయి మీద విరుచుకు పడిపోతుంది. కాబట్టి పిల్లలు నోరు లేని వాళ్ళు చేసేది ఏమి ఉండదు. సో అమ్మ ప అమ్మ పరంగా ఒకటి, డైరెక్ట్గా నాకొకటి, ఈ వే ఆఫ్ టాకింగ్లో కూడా వాళ్ళు ఆలోచించే అవకాశం ఉంది. కాబట్టి సో ఏదేమైనప్పటికీ ఇలాంటి పప్పులేం ఉడకవండి. ఎందుకంటే స్టార్టింగ్లోనే తప్పు ఎవరిది ఏమైనప్పటికీ కూడా కాళ్ళు పట్టుకొని బతిలాడినా ఎంత రాక్షస ప్రవృత్తి ఉంటే వాళ్ళు కనీసం రియలైజ్ కాలేదంటే ఆలోచించండి. ధన్యవాదాలు.